ఈ అడవికి సింహం రాజు, కానీ దానికి చాలా బద్ధకం, ఎప్పుడు నిద్రపోతా ఉంటుంది. అక్కడికి ఎలుకబంటు మంత్రి వస్తాడు. సింహరాజు నిద్రపోతా ఉంటాడు. మంత్రి ఇలా అని చెబుతూ ఉంటాడు.
రాజా లేయండి రాజా, మన పైకి పులి రాజు యుద్ధానికి వస్తున్నాడు. మీరు నిద్ర లేయండి రాజా, మనం యుద్ధానికి పోవాలి, లేయండి రాజా.
ఏ మంత్రి, నన్నెందుకు నిద్ర లేపుతున్నావ్? నాకు చాలా నిద్రగా ఉంది. సరే పోదాంపా, పులి రాజు అంతు చూస్తాను.
అని చెప్పి సింహం రాజు మంత్రితో కలిసి యుద్ధానికి బయలుదేరి వెళ్తాడు. వెనకాల మంత్రి అందరికీ రాజు యుద్ధానికి పోతున్నాడు అని చెబుతా వస్తుంది.
ఎలుగుబంటి మంత్రి, రాజు ఎక్కడికి కోపంతో వెళ్తున్నాడు? ఏం జరిగింది?
సింహరాజు యుద్ధానికి వెళ్తున్నాడు. ఆ దొంగరాజు పులి మన మీదుకు యుద్ధానికి వస్తా ఉంది, భిన్న వెళ్దాం పద.
నేను వస్తాను యుద్ధానికి. సింహరాజు పులిని చంపేస్తాడు.
మంత్రి, ఇక్కడ అడ్డంగా వాగు వచ్చింది. ఇప్పుడు దాటడం ఎలా? ఆ పులి రాజునే ఇక్కడికి రమ్మని చెప్పు, దాటి మనం ఇక్కడే యుద్ధం చేద్దాం.
రాజా, నాకు ఒక ఐడియా వచ్చింది. ఈ కోతిని వాగు మధ్యలోకి పంపిద్దాం, దాని మీద ఎక్కి నువ్వు ఆపకకి దాటుకో.
నీ ఐడియా చాలా బాగుంది మంత్రి, కానీ వాగు మధ్యలో ఉండేది కోతి కాదు, నువ్వు వెళ్ళు.
రాజా, నేను మొత్తం తడిసిపోయాను, నాకు జ్వరం వస్తుంది ఏమో.
జ్వరం వస్తే నేను చూసుకుంటాను, కాని నువ్వు రామంత్రి.
రాజా, వాళ్ళు కనబడుతున్నారా? అక్కడ దూరంలో వస్తున్నారు చూడు, ఆ పులి రాజు.
అవును మంత్రి, కనబడుతున్నారు. వాళ్ళు ఆ కొండమీద వస్తున్నారు. వాళ్ళు ఇక్కడికి రాని వాళ్ళ అంతు చూస్తాను. నాకు చాలా నిద్రగా ఉంది, కాసేపు నేను నిద్రపోతాను.
అని చెప్పి సింహం యుద్ధానికి వచ్చి అక్కడ నిద్రపోతుంది. పులి రాజు తనలో ఇలా అని అనుకుంటాడు.
అరే, యుద్ధానికి వచ్చి భయపడకుండా ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. ఎన్ని యుద్ధాలు చూసిందో, ఎంతమందిని చంపేసిందో. మనం ఇప్పుడు ఈ సింహాన్ని నిద్ర లేపితే మనం చనిపోతాం. ఇక్కడ నుంచి నేను పారిపోతాను.
నిద్రపోతున్న సింహాన్ని చూసి పులి అక్కడ నుంచి పారిపోతుంది. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని కొత్త కథలు కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.